పతివ్రత అమ్మ లోపాముద్రాదేవి, ఒక్క మాట చెప్తున్నా వినండి. సమ్యకృతం, మా వారు ఎందుకు చేశారో చేశారు, వంతెన కట్టడం సరి అయిన పనే. ఎందుకంటే తత్కారణం వదామ్యజ్య, ఆయన ఎందుకు కట్టారో చెప్తున్నారు వినండి. శృణ్వంతి మాహ సమాయాత, చుట్టుపక్కల ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారట, వాళ్ళందరినీ రాజుగారు, అనేక మంది రాజుల యొక్క భార్యలు ఉన్నారు, మీరు కూడా వినండి. బాణేన శోషణీయశ్చేత్ సాగరః, మా వారు ఒక్క బాణం వేస్తే సముద్రం మొత్తం ఎండిపోతుంది. ఎండిపోతే మా వారు ఆలోచించారు, ఒక బాణం వేస్తే ఎండిపోతుంది, కానీ అందులో మొసళ్ళు చేపలు అనేక ఉంటవి, జలచరాలన్నీ కూడా నీళ్లు లేకపోతే చచ్చిపోతవి, అనేక జలచరముల యొక్క మరణానికి నేను కారణమవుతాను, అందువల్ల ఒక బాణం చేత శోషింపజేయగలిగినప్పటికీ కూడా నేను చెయ్యను అని ఆ బాణాన్ని కాస్త వదిలేశారు. ఇది ఒకటి నెంబర్ వన్ గుర్తుపెట్టుకోవాల్సిందనమాట. రెండవది, భవిష్యత్ హత్య బహవశ్చేతి శంకితం ఉల్లంఘనీయో జలదిశ్చ చేత్ రామేణ విహాయస తదా రామం. ఒకవేళ సముద్రాన్ని కాస్త వెంటనే దాటవచ్చు, ఆకాశ మార్గంలో వెళ్ళిపోవచ్చు, కానీ రామచంద్రమూర్తి మానవ రూపంతో ఉన్నారు అన్న విషయాన్ని తెలుసుకోరు, మానవాతీత శక్తి కలిగిన వాడని తెలుసుకుంటారు. అలా తెలుసుకోవటం ఆయనకి ఇష్టం లేదు. తనని మానవుడిగానే గ్రహించాలి తప్ప మానవాతీతమైనటువంటి వ్యక్తిగా గ్రహించకూడదు. అందుకోసం అమానుషమైనటువంటి చర్యలు రామచంద్రమూర్తి చేయలేదు. ఆంజనేయ స్వామి వారి భుజం మీద ఎక్కి వెళ్ళవచ్చు కదా, ఎక్కవచ్చు. కానీ తర్వాత ఏమనుకుంటారంటే రామచంద్రమూర్తి గొప్పతనం ఏముందండి, ఆంజనేయ స్వామి వారు తీసుకెళ్ళకపోతే ఆయన పరిస్థితి అంతా హుష్, ఏం లేదు అంటారన్నమాట. ఆ రకంగా rama నా భర్తని తక్కువ చేసి అంటారు. అందువల్ల హనుమంతుని యొక్క భుజం మీద ఎక్కి రాలేదు. లంకామృద్ధ రామపౌరుషం కిం వదంతి ఇది తీర్థ ప్రగంతవ్యం బాహుభ్యాం. మా వారికి బ్రహ్మాండంగా ఈత వచ్చు, రామచంద్రమూర్తికి ఈత వచ్చు కాబట్టి రాగలరు, కానీ రారు. ఎందుకు రారు అంటే మీ వారు సముద్రం అంతా తాగేసి, ఈ సముద్రాన్ని తాగేసి తర్వాత అల్పాచమాన రూపంగా విడిచిపెట్టారు. అందుకోసం మూత్రాన్ని మీద ఈత కొట్టి వెళ్ళకూడదని మా వారికి తెలుసు, అందుకోసం చెయ్యలేదు. మీ వారిని అడగవచ్చు, కానీ మీ వారే విడిచిపెట్టి మూత్రరూపంగా విడిచిపెట్టిన నీళ్ళని స్వామి అగస్త్య మహర్షి మళ్ళా మీ మూత్రాన్ని మీరు తాగేసేయండి అని మీ వారిని అడగదలుచుకోలేదు. ఈ ఈ కారణాల చేత ఆయన ఎప్పుడు కూడా సముద్రాన్ని ఇలా చేయదలుచుకోలేదు. వారధి కట్టి వెళ్ళాము, దాన్ని ముట్టుకోకుండాగాను అని చెప్పి అన్నది.